Suchi leaks హంగామా అన్ని భాషల సినీ పరిశ్రమలను షేక్ చేసింది. టాప్ రేంజ్ లో హీరో హీరోయిన్స్ కే తలవంపులు తెచ్చిపెట్టింది. ఇప్పటి నుంచి ఎలాంటి వీడియోలు లీక్ అవ్వకుండా హీరో హీరోయిన్స్ చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అయినప్పటికీ హీరో హీరోయిన్స్ పర్సనల్ స్టాఫ్ తో సహా డ్రైవర్స్ దగ్గర కూడా స్మార్ట్ ఫోన్స్ కామన్ అయిపోయిన నేపథ్యంలో వీడియోలు లీక్ అవ్వకుండా చూడడం కష్టంగానే ఉందని సినిమా వ్యక్తులు అభిప్రాయపడుతున్నారు. ఆ విషయం పక్కన పెడితే ఇప్పుడు తాజాగా Raashi Khanna వీడియో ఒకటి సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. ఈ వీడియో ఖచ్చితంగా సినిమాలోనిదైతే కాదు, అలాగే ఫోటోషూట్స్ వ్యవహారం కూడా కాదు. లీక్ చేశారా, అఫీషియల్ గా పోస్ట్ చేశారా అనే విషయం తెలియట్లేదు. కానీ Raashi Khanna మాత్రం మేకప్ రూమ్ లో చాలా క్యాజువల్ గా ఉంది. మేకప్ మ్యాన్ మేకప్ వేస్తున్నాడు, అలాగే హెయిర్ స్టైలిస్ట్ కూడా హెయిర్ సెట్ చేస్తున్నాడు. తర్వాత సీన్ కోసమో సాంగ్ కోసమో తెలియదు కానీ Raashi Khanna ప్రాక్టీస్ చేస్తోంది. ఈ వీడియోతో రాశికి వచ్చే నష్టమేమీ లేదు, కానీ ఇంత పర్సనల్ వీడియోని తను పోస్ట్ చేయకుండా ఎవరి ద్వారానో లీక్ అయి ఉంటే మాత్రం జాగ్రత్త పడాల్సిన విషయమే. అసలే ఇప్పుడు ఎన్టీఆర్తో చేస్తున్న సినిమాతో టాప్ లీగ్ హీరోయిన్ అయిపోతుందని క్రిటిక్స్ విశ్లేషిస్తున్నారు. అందంతో పాటు అభినయ సామర్థ్యం కూడా ఉన్న రాశి ఖన్నాకు ఓ భారీ బ్లాక్ బాస్టర్ పడితే టాప్ రేంజ్ హీరోయిన్ లిస్ట్లో చేరిపోవడం కూడా పెద్ద కష్టమేం కాదు. అలాంటి నేపథ్యంలో ఇంకా ఎక్కువ జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బట్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Our YouTube channel Plus TV. Thanks for watching.